అందరూ ఆకర్షకులందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. Sir Vishnu Tirtha sir please stage మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సుధాకర్.
చాలా డీటెయిల్గా పిల్లలకు అర్థమయ్యేటట్లు చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వస్తున్నాం. తర్వాత ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కింద స్పోర్ట్స్ కండక్ట్ చేయించడము. ఈరోజు పొద్దున మీరు చూసే ఉంటారు, కొంచెం అర్లీగా వచ్చిన వాళ్ళందరూ కూడా నూట ఎనభై.
మనోజ్.
ఇతర నా బ్యాచ్మేట్స్ అందరికీ, సీనియర్స్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్కి, పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సో లాస్ట్ ఇయర్ ఒక రెండు నెలలైంది కలెక్టర్గా అప్పుడు జాయిన్ అయ్యి సేమ్ ఇదే ఫంక్షన్కి రావడం జరిగింది. సో ఆ సమయంలో కూడా ఎలాగైతే ఎంత గ్రాండ్గా ఫంక్షన్ చేస్తున్నారో ఈ ఇయర్ కూడా అదే విధంగా గ్రాండ్గా ఫంక్షన్ చేసుకుంటున్నాం. డెఫినెట్గా ఈ సమయ ఫంక్షన్ ఎవ్రీ ఇయర్ ఇంకా చాలా కాలాల పాటు ఇలాగే జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. It is just like ఒకసారి మనం స్కూల్ నుంచి వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చాలా మందికి చ- చాలా చాలా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు తప్ప, అక్కడే చదువుకుంటూ లేదంటే అక్కడే జాబ్ చేసుకుంటూ ఉన్న వాళ్ళకి తప్ప, కొద్దిగా దూరంగా వెళ్ళిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మళ్ళీ కలిసేటువంటి అవకాశం రాకపోవచ్చు. సర్ప్రైజింగ్లీ థర్టీ ఇయర్స్ తర్వాత ఇక్కడ స్కూల్లో మేము చాలా మందితో కలిసాం, నైంటీ బ్యాచ్ చేసినప్పుడు కానీ లేదంటే అంతకుముందు ఆగస్ట్ ఫస్ట్ టైం పెట్టినప్పుడు కానీ. సో అది దేన్ని ఇండికేట్ చేస్తుందంటే, నువ్వు వేరే ఫీల్డ్లో ఉంటావు, నేను ఒక ఫీల్డ్లో ఉంటాను. మన అనుభవాలన్నీ ఇక్కడ ఉన్న పిల్లలకి చెప్పడం ద్వారా ఒకప్పుడు మేము కూడా ఇలా ఉన్నాం, సో ఇప్పుడు మేము ఈ స్టేజ్కి వచ్చాం, సో మీరు కూడా ఆ స్టేజ్కి రావాలి. తర్వాత వాళ్ళకి మీరు ఈ స్టేజ్ నుంచి ఇప్పుడు మహబూబ్ బాషా చెప్పినట్టుగా ఇక్కడ నుంచి మళ్ళీ మీరు అడ్రస్ చేస్తూ అండ్ మీ వాళ్ళందరికీ కూడా మళ్ళీ మనం పైకి తీసుకొచ్చే విధంగా ఎప్పుడు మనం తోడ్పడుతూ ఉండాలి. This is nothing but మనము ఏదైతే తీసుకున్నామో సొసైటీ నుంచి మళ్ళీ తిరిగి ఇచ్చేటువంటి కార్యక్రమం. సో డెఫినెట్గా I should appreciate Aakarsh team. So first time అంటే ఇనిషియల్గా డిస్కషన్స్లో నేను కూడా పార్టిసిపేట్ చేశాను, కిరణ్ అండ్ రాఘవేంద్ర గారు అండ్ అదర్ నారాయణ గారు వీళ్ళందరితో కూడా. It's a very great thing. And నాకు తెలిసి ఇంత స్ట్రాంగ్ అల్యూమిని ఎట్లనో సెక్రటరీ గారు చెప్పాలి, ఈ స్కూల్ అల్యూమిని డెఫినెట్గా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది ఇక్కడ.
పద్దెనిమిదిలో మొదటిసారి అప్పుడు ఆకర్ష్ స్టార్ట్ అయినప్పుడు స్కూల్లో అప్పుడు ఈ సిమెంట్ రోడ్స్ ఏం లేవు, అలాగే ఈ ఫ్రంట్ ఉన్న కాంపౌండ్ వాల్ కూడా లేదు. సో అప్పుడు బిగినింగ్లో కొద్ది వరకు కొన్ని యాక్టివిటీస్, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ చేయడం, బ్రాడ్గా ఉన్న ఏదైనా ఆలోచించినప్పుడు అప్పుడు నేను డైరెక్టర్గా ఉన్నాను పంచాయతీరాజ్లో. సో అప్పుడు ఇక్కడున్న కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే సత్యనారాయణ గారు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్ ఈ కాంపౌండ్ వాల్కి ఇవ్వడం జరిగింది. దాంతో ఈ ఫ్రంట్ సైడ్ ఉన్న పార్ట్ అంతా కాంపౌండ్ వాల్ చేసుకోగలిగాం. అలాగే ఈ ఇంటర్నల్ రోడ్స్ ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇక్కడ జెడ్పీ చైర్మన్ గారు ఉన్నారు ఇక్కడే హుస్నాపురం నుంచి మల్లె రాజశేఖర్ గారు. సో ఆయన రిక్వెస్ట్ చేస్తే ఈ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆయన ఇవ్వడం జరిగింది. సో ఆ రెండింటితో మనం మొదట వీటిని స్టార్ట్ చేసుకున్నాం. అలాగే ఆకర్ష్ టీం నుంచి ల్యాబ్ కావచ్చు, మిగతా చాలా యాక్టివిటీ, చిన్న చిన్న చాలా యాక్టివిటీ చేశారు. సో డెఫినెట్గా ఇదేంటంటే మీరు ఇక్కడ ఉన్న వాళ్ళ పిల్లలందరూ కూడా ఒక ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు రేపు మీరు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత, రేపు మీరు ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మీరందరూ కూడా ఈ విధంగా ఏదో ఒక విధమైన కార్యక్రమంలో ఉపయోగపడాలి. బ్యాచ్ నైంటీ ఫైవ్ బ్యాచ్ కలిసి చేసినప్పుడు ఈ స్టేజ్కి సంబంధించి ఒక two I think this five lakhs or three lakhs three lakhs rupees మేము అందరం కూడా షేర్ చేసుకుని అది ఇండివిజువల్గా మేము చేయడం జరిగింది. అందరూ కూడా ఈరోజు ఒక ప్లాట్ఫామ్, ఒక సౌండ్ సిస్టమ్తో పాటు ఇక్కడ చేయగలుగుతున్నామంటే, ఒక ఫంక్షన్ చేయగలుగుతున్నామంటే అల్యూమిని వాళ్ళు తీసుకున్నటువంటి ఒక డిసిషన్. సో ఇది కాకుండా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక ఐడియా వచ్చింది. ఏం ఐడియా వచ్చిందంటే, ఇప్పుడు అందరూ కూడా ఒక స్టేజ్లో ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ దాకా, ఇంకా చాలా బాగా సెటిల్ అయిన వాళ్ళు టెన్ ల్యాక్స్ దాకా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటాం. అవునా? మీరు ఎంతమంది ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు? మన అల్యూమినియం వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. సో ఇంతమంది income tax minimum one lakh పైన కడుతుంటారు కదా. సో ఇప్పుడు ఏం చేసామంటే ఆకర్ష్ని మనము ఎయిటీ జీ కిందకి తెచ్చాం. ఎయిటీ జీ కింద ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తెచ్చాం ఈ ఇయర్. మనం స్పెసిఫిక్గా ఎందుకు చేసామంటే, ఇప్పుడు మీరు కట్టే ట్యాక్స్లో ఫిఫ్టీ టు హండ్రెడ్ పర్సెంట్ దాకా ఎయిటీ జీ కింద మీరు ఒక వన్ ల్యాక్ ట్యాక్స్ ఉందనుకోండి మీకు ఆల్రెడీ, ఆ వన్ ల్యాక్ను మీరు పే చేసేటప్పుడు ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ మీకు ఇక్కడ ఇక్కడ ఇచ్చామని చెప్తే మీరు ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ అక్కడ కడతారు. ఆ ఫిఫ్టీ థౌజండ్ మీ స్కూల్ డెవలప్మెంట్కి వచ్చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ నేను చెప్పదలుచుకుంది. మనము అల్యూమినియం ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళందరూ కూడా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇవ్వగలిగిన డెఫినెట్లీ నెక్స్ట్ ఇయర్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా ఈజీగా మనం మొబిలైజ్ చేయొచ్చు దీని కింద. దీనికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి డెఫినెట్గా మనం కృతజ్ఞతలు చెప్పాలి. సో ఆ రోజు లాస్ట్ ఇదే మీటింగ్లో ఒక ఆలోచన రావడం, అది మళ్ళీ ఫర్దర్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి మన ఆకర్ష్ దీనికి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తెప్పించాం. మీరు అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఇన్కమ్ ట్యాక్స్లో మీరందరూ కూడా ఆ ఫిఫ్టీ పర్సెంట్ యూటిలైజ్ చేసుకోండి. అంటే మీరు ఆటోమేటిక్గా స్కూల్కి ఇచ్చినట్టు అవుతుంది. గవర్నమెంట్కి ఇచ్చేటువంటి అమౌంట్ ఏదైతే ఉందో స్కూల్కి మీరు డొనేట్ చేస్తే ఆటోమేటిక్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. దయచేసి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, మన గ్రూప్లో అందరికీ స్ప్రెడ్ చేసి ఎడ్యుకేషన్కి సంబంధించి జిల్లాలో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. సో మీరు చూస్తే పిఎం శ్రీ కింద దాదాపు యాభై రెండు స్కూల్స్, మళ్ళీ కొత్తగా కూడా ఇంకొక థర్టీ స్కూల్స్ చెప్తున్నారు DO గారు. టోటల్గా పద్నాలుగు కోట్ల రూపాయలతో పిఎం శ్రీ స్కూల్స్ కింద మనము ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నాం. పద్నాలుగు కోట్ల రూపాయలతో దాంట్లో దాదాపు పన్నెండు కోట్ల రూపాయల వరకు ఆల్రెడీ వర్క్స్ అన్ని కూడా అయిపోయి ఉన్నాయి. ఇది కాకుండా కేజీబీవీకి సంబంధించి దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు కేజీబీవీ స్కూల్స్ అన్నింటినీ కూడా, అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే రెసిడెన్షియల్ స్కూల్స్తో పాటు మిగతా అన్ని స్కూల్స్ కూడా సమప్రాధాన్యతతో ఎక్కడైతే అర్జెన్సీ ఉందో అక్కడంతా కూడా ఈ అమౌంట్తో మనం ముందుకెళ్తూ ఉన్నాం. సో ఈ సందర్భంగా కేజీబీవీ స్కూల్స్కి దాదాపు పన్నెండు కోట్ల రూపాయల శాంక్షన్ లాస్ట్ వన్ ఇయర్లో ఇవ్వడం జరిగింది. అవి కూడా వర్క్లన్నీ కూడా ఒక్కొక్క స్కూల్కి వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ లాగా ఆ కేజీబీవీ స్కూల్ అన్నింటి కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. సో దీంతో పాటు డిఎంఎఫ్ కింద సో డిఎంఎఫ్ కింద దాదాపు చాలా వరకు ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడంతా కూడా స్కూల్స్కి అర్జెంట్గా చేయడం జరుగుతుంది. సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో last year, so last year అంటే లాస్ట్ ఆగస్ట్లో, ఆ తర్వాత తొమ్మిది ఎనిమిది కోట్లతో ఎనిమిది కోట్లతో అన్ని రిపేర్ చేయిస్తున్నాం. Ninety percent social welfare hostels అన్ని కూడా మైనర్ రిపేర్స్ అన్ని కూడా దాదాపు కంప్లీట్గా అయ్యాయి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ వర్క్ ఉంది, అది కూడా రెండు మూడు నెలల్లో కంప్లీట్ అవుతుంది. అంటే ఆల్ హాస్టల్స్ కూడా ప్రాధాన్యత ఇచ్చి జిల్లాలో ఎనిమిది కోట్లతో మొత్తం అన్ని కూడా అభివృద్ధి పనులు చేస్తున్నాం. ఇది కాకుండా బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కూడా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఒక వన్ క్రోర్, అలాగే డిఎంఎఫ్ నుంచి ఒక ఫిఫ్టీ ల్యాక్స్, టోటల్గా వన్ వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో వాటిని కూడా మరమ్మతులు చేస్తున్నాం. వాటికి ఇంకా చేయాల్సి ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా వాటికి ప్రాధాన్యత క్రమంలో బీసీ హాస్టల్స్ అన్ని కూడా డెవలప్ చేయబోతున్నాం. సో దీంతో పాటు ఇక్కడ ఓపెన్ ఇక్కడ జెడ్పీ స్కూల్ ఎమ్మిగనూరుకు కూడా పదహారు లక్షలు ఇవ్వడం జరిగింది లాస్ట్ ఇయర్. అలాగే మన సిస్టర్ కన్సర్న్డ్ ఏపీఆర్ జేసీ బనవాసికి ముప్పై లక్షలతో మొత్తం డార్మేటరీస్ అన్ని కూడా రిపేర్ చేసి వాటన్నిటి కూడా ముప్పై లక్షలతో రెడీ చేశాం. నేను నిన్నే జస్ట్ ఒక two three days back Banavasi Yemmiganur Navodaya స్కూల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ థర్టీ ఇయర్స్ బ్యాక్ రోడ్లు వేశారంట. మళ్ళీ మొన్న థర్టీ ల్యాక్స్ నేను శాంక్షన్ ఇచ్చిన తర్వాత థర్టీ ల్యాక్స్తో అక్కడ రోడ్స్ ఫస్ట్ టైం వేస్తున్నారు మళ్ళీ ఆఫ్టర్ థర్టీ ఇయర్స్, మొత్తం ఇంటర్నల్ రోడ్స్ ఇలాగే. సో అలాగే ఇదన్నీ కూడా గవర్నమెంట్ తరపు నుంచి గవర్నమెంట్ పరంగా నా పరిధిలో ఉన్నంత వరకు ఎడ్యుకేషన్ మెయిన్గా మనకు మన జిల్లా వరకు అయితే మనకందరికీ విద్య ఒక్కటే ఆధారం. సో మనం ఎంటర్ప్రినర్స్ ఇవన్నీ కావాలంటే ఫైనాన్షియల్గా చాలా వరకు మనం బ్యాక్వర్డ్గా ఉంటాం కాబట్టి సో అందరం కూడా ఖచ్చితంగా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీరందరూ మెరిట్లో పాస్ అయ్యి ఈ స్కూల్కి వచ్చారు. డెఫినెట్గా మీరందరూ ముందు వరుసలో ఉంటారు. ఇప్పుడే మన సెక్రటరీ మస్తానయ్య గారు చెప్తుంది ఏంటంటే స్టేట్లో ఉన్న పదమూడు మేనేజ్మెంట్ స్కూల్స్లో అంటే ప్రైవేట్ కావచ్చు, అలాగే అదర్ మేనేజ్మెంట్ స్కూల్స్, జెడ్పీ, అలా అన్ని స్కూల్లో చూసుకుంటే our Gurukulam society stood first in last S S C result.
అంటే ఆ పేరు ఏదైతే ఉందో మనకి సెవెంటీ వన్ నుంచి కంటిన్యూ అవుతున్న పేరుని మనం నిలబెడుతున్నాం. మా ముందు బ్యాచ్ ఎయిటీ నైన్ బ్యాచ్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఈ స్కూల్కి వచ్చింది. I correctly remember Nabi Rasool అనే అబ్బాయికి, ఆయనకి ఇక్కడ first rank, state first rank వచ్చింది, అబ్దుల్ రసూల్ అబ్దుల్ రసూల్ గారు. ఆ తర్వాత మళ్ళీ మేము చాలా ట్రై చేసాం కానీ మేము ఫైవ్ థర్టీ నైన్తో ఆగిపోయాం మా మా బ్యాచ్లో. సో ఆ- ఆ- ఆ దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్న పిల్లలందరూ కూడా, సో మళ్ళీ ఈ ఏదైతే మనం గ్లోరీ తెస్తున్నాం, లెగసీ తెస్తున్నాం, ఆ లెగసీ అలాగే మీరందరూ కంటిన్యూ చేయాలి. అల్యూమిని అయిన ప్రతి ఒక్కరూ స్కూల్ అభివృద్ధికి తోడ్పాటు పడతారు. మీరందరూ కూడా బాగా చదువుకొని పైకి వచ్చి మీరు మంచి జీవితంలో మంచి పొజిషన్లో స్థిరపడాలని కోరుకుంటున్నాను. మీకు ఇన్స్పిరేషన్. ప్రతి ఒక్కరూ ఈరోజు ఇక్కడికి వచ్చి మీకోసం ఇంత టైం స్పెండ్ చేస్తున్నారంటే, టీచర్స్, డాక్టర్స్, ఫారిన్ నుంచి వచ్చిన వాళ్ళు ఎందుకు స్పెండ్ చేస్తున్నారంటే, ఆ మోటివేషన్ మీకు ఇచ్చి రేపు వచ్చేటువంటి వాళ్ళకి మీరు కూడా ఈ విధంగా హెల్ప్ అండ్ మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఉంటారని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది కాకుండా అలాగే సిల్వర్ జూబ్లీ కాలేజ్ కూడా ఒక థర్టీ త్రీ ల్యాక్స్తో ప్లే గ్రౌండ్ సంబంధించి థర్టీ త్రీ ల్యాక్స్ శాంక్షన్ చేయడం జరిగింది ఇక్కడ కర్నూలులో. ఆ కాలేజ్ కూడా ఎప్పటి నుంచో ఒక ఫేమస్ ప్లేస్ అది. సో దాని గ్రౌండ్ కూడా థర్టీ ల్యాక్స్ అనౌన్స్ చేసాం. సో ఇది కాకుండా అలాగే బీసీ హాస్టల్స్, ఇంకా చాలా యాక్టివిటీ చేస్తూ ఉన్నాం గవర్నమెంట్ తరపు నుంచి. సో లాస్ట్ టైం నా దగ్గరికి ఆ ప్రిన్సిపల్ గారు ప్లస్ అదర్ ఆగస్టీ మెంబర్స్ రావడం జరిగింది. సో రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, కాంపౌండ్ వాల్ బ్యాక్ సైడ్ స్పెసిఫిక్గా ఎంక్రోచ్మెంట్ గురవుతుంది ల్యాండ్ అని చెప్పడం జరిగింది. That is a true. తహసీల్దార్ గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. తహసీల్దార్ గారు ఆల్రెడీ సర్వే టేకప్ చేశారు. సో ఎంక్రోచ్మెంట్స్ ఏదైనా ఉంటే రిమూవ్ చేసి కంప్లీట్గా బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాల్ కట్టడానికి, because to safeguard government land, ఒక సిక్స్టీ ల్యాక్స్ కాంపౌండ్ వాల్కి శాంక్షన్ చేశాం. సో దాన్ని ఇమీడియట్గా మళ్ళీ ఆనరబుల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ భూమి పూజ చేసిన తర్వాత then we'll start that work, అది కంప్లీట్ చేస్తాం. అలాగే దీంతో పాటు ఒక చిన్న పైప్ లైన్ అడిగారు, ఒక ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, అది కూడా డిఎంఎఫ్ నుంచి శాంక్షన్ చేయడం జరిగింది స్కూల్లో. ఇది కాకుండా ఇది కాకుండా స్పెసిఫిక్గా ఈ ప్లే గ్రౌండ్ అంతా కూడా లెవెలింగ్ చేయడానికి కొద్ది ఇబ్బందిగా ఉంది అని చెప్పి అడగడంతో నేను పర్సనల్గా ఎంపీ గారిని రిక్వెస్ట్ చేశాను. ఎంపీ కర్నూలు గారు kind enough to sanction thirty lakhs rupees ఈ ప్లే గ్రౌండ్ లెవెలింగ్కి. నాగరాజు గారు, దస్పల్లా నాగరాజు గారు, ఎంపీ కర్నూలు. సో ఈ లెవెలింగ్ అంతా కూడా థర్టీ ల్యాక్స్ అమౌంట్ ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంతో పాటు ఒక స్కీమ్ ఉంది. ప్రతి గవర్నమెంట్ బిల్డింగ్ అంతా కూడా సోలరైజేషన్ చేయాలన్నది ఒక concept government honourable chief minister గారు తీసుకోవడం జరిగింది. దాంట్లో పార్ట్గా ఫస్ట్ మన స్కూల్లో ఎంచుకున్నాం. మన స్కూల్కి ట్వంటీ ట్వంటీ సిక్స్ ల్యాక్స్ రూపీస్తో ఈ స్కూల్లో ఫస్ట్ సోలార్ రూఫ్ వేస్తున్నాం. దానివల్ల ఏంటంటే భవిష్యత్తులో మనం కరెంటు బిల్లు కట్టే అవకాశం ఉండదు, మనకే ఎక్స్ట్రా అమౌంట్ వచ్చే అవకాశం బ్యాక్ ఉంటుంది. సో ఆ ఖర్చు అయ్యేటువంటి ఎలక్ట్రిసిటీ అమౌంట్ మనం వేరే పర్పస్ మనం యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అది కూడా ఇరవై ఆరు లక్షలు ఆ, మన నెట్ క్యాప్ ఎండి గారు కమలాకర్ గారితో మాట్లాడితే ఆయన శాంక్షన్ ఆల్రెడీ ప్రాసెస్ చేసేసారు. సో ఆల్మోస్ట్ ఇంకొక వన్ వీక్లో అది కూడా శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో వీటన్నిటితో మన అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం. సో జిల్లాలో ఎడ్యుకేషన్ని మెయిన్ అజెండాగా ముందుకు తీసుకెళ్తున్నాం. సో అన్ని స్కూల్స్, కాలేజీలు ఎక్కడెక్కడైతే అర్జెంట్గా ఉందో అన్ని అటెండ్ అవుతున్నాం. సో బడ్జెట్ ఉన్నంత మేరకు, రిసోర్స్ ఉన్నంత మేరకు, ఇది కాకుండా ఇంకా వీలైతే సిఎస్ఆర్ నుంచి కూడా ఆ, మిగతా కంపెనీస్తో మాట్లాడి మ్యాక్సిమం మిగతా అన్ని స్కూల్స్ కూడా, ఇక్కడ ఉన్న ఈ జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా చేయడానికి ఒకటి ప్రారంభం చేస్తాం. దీంట్లో భాగంగా మీకు అందరికీ తెలిసి గ్రీన్ కో కంపెనీ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే ఒక నాలుగు కోట్ల రూపాయలతో ఒక స్టేడియం నిర్మాణానికి ముందుకు వచ్చారు. మొన్నే రీసెంట్గా అయినా మనము భూమి పూజ చేసాం. ఓర్వకల్ దగ్గరలో, సారీ ఓర్వకల్ కాదు, మన టిడ్కో హౌసెస్ ఎదురుగా ఒక ఆరు ఎకరాల ల్యాండ్ ఐడెంటిఫై చేసాం. అక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో క్రికెట్ స్టేడియం, దాంతోపాటు all other activities, kabaddi, table tennis, tennis, shuttle అంతా కూడా ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాగా ఒక నెక్స్ట్ ఒక ఎయిట్ మంత్స్లో కంప్లీట్ అవుతుంది. అది భూమి పూజ కూడా అయిపోయింది. సో వాటిని సిఎస్ఆర్ కింద గ్రీన్ కో వాళ్ళు చేశారు. దీంట్లో ఏంటంటే బెస్ట్ స్పోర్ట్స్ పర్సన్ తీసుకొని వాళ్ళకు ఒక ఫార్టీ మెంబర్స్కి అక్కడే అకామిడేషన్ పెట్టి, స్పెషల్ కోచెస్ని కూడా వాళ్ళే పెట్టి, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు వాళ్ళే మెయింటైన్ చేసి బెస్ట్ స్పోర్ట్స్ పర్సన్, మీలో ఉన్న బెస్ట్ స్పోర్ట్స్ టాలెంట్ని బయట తీసుకోవడానికి ఆల్రెడీ భూమి పూజ కూడా అయిపోయింది. ఒక ఎనిమిది నెలల్లో ఒక బెస్ట్ స్టేడియంని మీరు అక్కడ టిడ్కో హౌసెస్ ఎదురుగా చూడబోతారు. అది డెఫినెట్గా కర్నూలుకు ఒక అసెట్ అవుతుంది డెఫినెట్గా ఫ్యూచర్లో. ఒక big stadium with all facilities of almost all ఒక ఫిఫ్టీన్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అన్నీ కూడా. సో ఇది కాకుండా ఆ విశ్రమశాల అనే కర్నూలు జనరల్ హాస్పిటల్లో Power Grid Corporation of India, ఇక్కడే మీకు మొత్తం సోలార్ జరుగుతుంది, ఇక్కడే మీకు ఆఫీస్ ఉంటుంది పక్కనే Power Grid Corporation of India వాళ్ళు, వాళ్ళతో ఒప్పించి సిఎస్ఆర్ కింద ఒక పదహైదు కోట్లతో మన గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్కి ఎవరైతే అటెండెంట్స్గా వస్తారో వాళ్ళందరికీ ఎటువంటి ఆ, అక్కడ ఉండే అవకాశం లేదు. పాపం వాళ్ళు కిందే పడుకుంటూ ఉంటారు. అక్కడ అటెండెంట్స్ పేషెంట్స్తో పాటు వచ్చేటువంటి వాళ్ళ బంధువులు కావచ్చు, వేరే అటెండెంట్స్ కావచ్చు. సో వీళ్ళకి సంబంధించి ఒక పదహైదు కోట్లతో నూట యాభై బెడ్డెడ్ బిల్డింగ్ని కట్టడానికి ఆల్రెడీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒప్పుకున్నారు. సో అది కూడా ఒక ఒక వారంలో అది కూడా శాంక్షన్ వస్తుంది. అది బోర్డు మీటింగ్లో గవర్నమెంట్ కూడా అప్రూవల్ ఇచ్చింది. గవర్నమెంట్ ఆనరబుల్ మినిస్టర్, మన హెల్త్ మినిస్టర్ గారు కూడా అప్రూవల్ ఇవ్వడం జరిగింది అక్కడ కట్టడానికి. అక్కడ హాస్పిటల్ ప్రెమిసెస్లో ఒక వన్ ఎకర్లో ఒక పదిహేను కోట్లతో ఆ విశ్రామాలయ అంటారు. సో అక్కడే వాళ్ళు అక్కడే ఉండేటట్టుగా మొత్తం విత్ ఆల్ ఫెసిలిటీస్ వాళ్ళు కట్టి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఈ రెండు కంపెనీస్ ఆల్రెడీ వచ్చాయి. ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి, వీళ్ళతో కూడా మాట్లాడతాం. సో స్కూలే కాదు, మొత్తం అంతా జిల్లా అంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఆ, మన ప్రయత్నం డెఫినెట్గా అంత హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నాం. ఫ్యూచర్లో మీరందరూ కూడా డాక్టర్స్గా, నేను మిగతా ప్రొఫెషన్ చెప్పలేదు అనుకోదండి, అందరూ కూడా మంచి పొజిషన్లోకి రావాలి మీరందరూ కూడా. సో ఒక not only I A S, I P S ఏది కాదండి, మీరు మీకంటే ఎవరైతే వెనుకబడి ఉన్నారో ఫైనాన్షియల్గా కావచ్చు ఆర్ గైడెన్స్ పరంగా కావచ్చు, వాళ్ళని మీరు ముందుకు తీసుకొస్తే అంతకు మించి పెద్ద ఏమీ లేదు, జీరో, మిగతావన్నీ జీరో. ఒక్కటే ఆలోచించండి, నాకంటే బ్యాక్వర్డ్గా అంటే ఏంటంటే అవకాశం ఉండి హెల్ప్ చేయగలిగినటువంటి అవకాశం ఉండి హెల్ప్ నీడ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా మనం మీకు అందుబాటులో మీకు అవకాశం ఉన్నంత వరకు. కొంతమందికి మనీ ఉంటుంది, టైం ఉండదు. కొంతమందికి మనీ టైం రెండు ఉండవు. కొంతమందికి మనీ టైం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది కొన్ని ఫైనాన్షియల్ నీడ్ తీర్చొచ్చు. దీనిలో భాగంగానే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు పీ ఫోర్ అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. జిల్లాలో మొత్తం మీద ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో అరవై వేల కుటుంబాలు గుర్తిస్తే ఈ రోజుకి మార్నింగ్ టెన్ థర్టీకి నలభై ఎనిమిది వేల కుటుంబాలకి ఎనిమిది వేల మంది మార్గదర్శులు అటాచ్ చేశాం. అంటే వీళ్ళందరూ వీళ్ళందరూ రేపు ఆ బంగారు కుటుంబాలకి హెల్ప్ చేస్తారు ఏదో ఒక విధంగా. అది మెంటార్షిప్ కావచ్చు. మెంటార్షిప్ అంటే ఒక పది మందికి ట్యూషన్ చెప్పడం కూడా మెంటార్షిప్పే. పది మంది గైడెన్స్ ఇచ్చి మీరు ఈ విధంగా చదవండి అని చెప్పడం కూడా ఒక గైడెన్స్. సో దానివల్ల కూడా పైకి వచ్చినటువంటి చాలా మంది ఉంటారు, జస్ట్ గైడ్ చేయడం వల్ల కూడా. అలాగే ఏదైనా ఫైనాన్షియల్ నీడ్ ఉంది, ఒక పర్సన్ నిన్నే ఒకటి చూసాం, ఒక చోట ఏమవుతుందంటే ఒక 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 పొలంలో వాళ్ళకి ఎద్దులు కొనడానికి డబ్బులు లేక ఒక మనవళ్ళతో నాగలి అది ఉంటుంది కదా, దుక్కి దున్నిస్తున్నారు నాగలి పట్టుకొని, వాళ్ళకంతా చేతులంతా బొబ్బలు వచ్చాయి. ఇది న్యూస్లో రాగానే వాళ్ళని పిలిపించి ఒక మార్గదర్శి సుధాకర్ అన్న ఐ హాస్పిటల్ మీకు ఐడియా ఉంటుంది, నేత్రాల సుశీల నేత్రాల I think పేరు, ఆయన టూ ల్యాక్స్ రూపీస్ వాళ్ళకి ఇస్తే ఆ రోజు ఇచ్చేసి వాళ్ళకి ఇప్పుడు రెండు ఎనుములు కొనిచ్చారు. అంటే వాళ్ళకి రెండు బఫలేస్ కొనిచ్చి వాళ్ళు ఇప్పుడు డైరీ మీద డిపెండెంట్గా టూ ల్యాక్స్తో రెండు buffaloes total two lakhs rupees donate చేయడం జరిగింది. ఇలా ఎవరైనా కావచ్చు, మనం మన అందుబాటులో ఉన్నటువంటి మనం మనకున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే వెనుకున్న వాళ్ళకి హెల్ప్ చేయగలిగితే అంతకు మించి మనం పెద్దగా పొందేదే ఉండదు. డెఫినెట్గా ఆ విధంగా మీరందరూ ఫ్యూచర్లో మీరందరూ కూడా ఆ దృక్పథంతో మీరు ముందుకు వెళ్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ఈ సందర్భంగా నెక్స్ట్ ఇయర్ నేను కలెక్టర్గా ఉంటాను లేదో నాకు తెలియదు, బట్ మీ అందరినీ కలవడం చాలా హ్యాపీగా ఉంది. I'm seeing my friends, my classmates, my batchmates, my seniors, ఇక్కడ ఉన్న అందరినీ కూడా ఒకసారి మరొకసారి కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈవెన్ ఈరోజు నాకు నిన్న yesterday I'm not feeling well, but today రావాలని చెప్పేసి కొద్దిగా లేట్ అయినా డెఫినెట్గా రావాలని చెప్పేసి రావడం జరిగింది. ఈ స్కూల్ అభివృద్ధికి మళ్ళీ నా వంతు డెఫినెట్గా ఏ అవకాశం ఉన్నా కూడా డెఫినెట్గా I will try for that. Thank you very much.